రాఘవాపురం గ్రామంలో పలు అభివృద్ధి కార్యక్రమాలను గురించి పర్యటించిన కుంభం అనిల్ కుమార్ రెడ్డి. బీబీనగర్ మండలం రాఘవాపురం గ్రామంలో పలు అభివృద్ధి కార్యక్రమాల గురించి పర్యటించిన స్థానిక ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి. రాఘవాపురం గ్రామంలో సీసీ రోడ్లను నిర్మించి ప్రారంభించారు ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి. కాంగ్రెస్ పార్టీ ముఖ్య నేతలు, నాయకులు, కార్యకర్తలు, అభిమానులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా గ్రామ మాజీ సర్పంచ్ అభ్యర్థి గురించి మీడియాతో మాట్లాడారు.
రాఘవాపురం ఉప సర్పంచ్ని గత నా ఐదు సంవత్సరాలు ఉప సర్పంచ్ పదవి కొనసాగినాను. అదేవిధంగా మాకు ఎమ్మెల్యే గారు ఇదే రెండోసారి రావడం జరిగింది. మా ఊరికి పది లక్షల రూపాయలు శాంక్షన్ చేయడం జరిగింది. సీసీ రోడ్ల ఇనాగ్రేషన్కు ఈరోజే రావడం జరిగింది. ఆ రోడ్లు కూడా కంప్లీట్ అయినాయి. ఇంకా కొన్ని సీసీ రోడ్లు వేయాలని కోరుకున్నాము, అవి కూడా శాంక్షన్ చేస్తానన్నాడు. అదేవిధంగా పోలియా సంఘం వారికి కంపౌండ్ వాల్ కూడా శాంక్షన్ చేయడం జరిగింది. మళ్ళీ ముద్రా సంఘం వారికి కూడా కంపౌండ్ వాల్ కూడా ఒకటి శాంక్షన్ చేయడం జరిగింది. మాకు ఎంతో సంతోషంగా ఉన్నది. కావున ఎమ్మెల్యే గారికి మరొకసారి ధన్యవాదాలు.
పంచాయతీ సర్పంచ్ రక్తం స్వప్న కృష్ణ అనేది మేము గత ఐదు సంవత్సరాల నుంచి పలు అభివృద్ధి కార్యక్రమాలు గ్రామ ప్రజలతోటి, గ్రామ వార్డు సభ్యులతోటి పాలు పంచుకోవడం జరిగింది. ప్రతిదీ చేసినాం. అండర్ డ్రైనేజ్ కానీ, సీసీ రోడ్లు కానీ, ఇంకేదన్నా పథకాలు ఏమున్నా కానీ దగ్గరుండి చేసినాం. మా ఐదు సంవత్సరాలు పూర్తయిన తర్వాత కూడా కొత్త ప్రభుత్వం వచ్చి ఒక మూడు నెలలు అవుతున్నది. మూడు నెలల తర్వాత ఈ మన ఎమ్మెల్యే గారు భువనగిరి శాసనసభ్యులు కుంభం అనిల్ కే అనిల్ కుమార్ రెడ్డి గారు రెండోసారి రావడం జరిగింది. ఒకసారి ప్రజాపాలన వచ్చారు. ప్రజాపాలన కార్యక్రమాలు కూడా సంక్షేమ పథకాలు అందరికీ చదివి వినిపించిండు, అవి కూడా మొదలుపెట్టిర్రు. ఆ తర్వాత రెండోసారి రావడం జరిగింది. పది లక్షలతోటి సీసీ రోడ్లు వేయడం జరిగింది. ఈ సీసీ రోడ్లకు తర్వాత
మీరు సర్పంచి పదవి చేపట్టి నుంచి చేపట్టి నుంచి ఇంతవరకు ఎన్ని కార్యక్రమాలు చేసారు? అందులో అభివృద్ధి ఎంత జరిగింది, ఎంత జరగాలి, గ రెండు చెప్పండి.
రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి వరకు ఐదు సంవత్సరాల కాలంలో కాలంలో మేము జీపీ ఫండింగ్ కానీ, హెచ్ఎండి ఫండింగ్ కానీ అన్నీ దృష్టిలో పెట్టుకొని సీసీ రోడ్లు చేసినాం, అండర్ డ్రైనేజ్ చేసినాం. నైంటీ పర్సెంట్ దాకా అయిపోయింది. నైంటీ ఫైవ్ పర్సెంట్ దాకా మేము కంప్లీట్ చేసినాము.
అభివృద్ధి నాణ్యత లేదా అని చెప్తారు, మీరు ఎట్లా చేసారు దాన్ని?
అభివృద్ధి నాణ్యత అని కాదు కదా దాంట్లో విషయంలో. ఇప్పుడు డ్రైనేజ్ చేస్తున్నామంటే డ్రైనేజ్ పైపులో అది అభివృద్ధి ఉందా, నాణ్యత ఉందా లేదా అనేది ప్రజలే కోరుకుంటారు. అది ఇప్పుడు మేము అది క్వాలిటీదా అది క్వాలిటీదా అని కాదు కదా. ఇప్పుడు ఎక్కడ దొరుకుతాయి, ఏ విలేజ్లో దొరుకుతున్నాయి, నలుగురు కాంట్రాక్టర్లు కనుక్కొని
అండర్ డ్రైనేజీకి ఎంత ఖర్చు పెట్టారు?
అండర్ డ్రైనేజ్కి
అందులో సీసీ రోడ్లు ఉన్నాయి, దానికి ఎంత పెట్టారు?
సీసీ రోడ్లకు ముప్పై లక్షలు, అది ఒక ముప్పై ఐదు నలభై లక్షలు దానికి పెట్టినాము.
అండర్ డ్రైనేజ్కి
ఒక నలభై లక్షలు వాటర్ పైప్ లైన్, ఊరు మొత్తం వాటర్ పైప్ లైన్ వేసినాం. ప్రతి ఒక్కరికి సమస్య రాకుండా కూడా వాటర్ పైప్ లైన్ వేసినాం మేము.
ఇంకేమన్నా చేసేది ఉందా? మధ్యలో ఆగిపోయినాయా?
మధ్యలో ఏం అయిపోలేదు. ఒక ఎస్డిఎఫ్ నుంచి అని ఒక ఇరవై లక్షల ఫండింగ్ వచ్చింటే అది ఎంపీపీ గారి చొరతోటి ఆ కాంటాక్ట్ ఇచ్చిండు. వాళ్ళు ఇక్కడ కొనకు చేయలేదు, ఆ చివరికి చేయలేదు, మధ్యలో చేసి వెళ్ళిపోయారు. వాళ్ళతోటే కొద్దిగా మాకు ఇబ్బంది ఉంది. అది ఒకటి మేము దృష్టిలో పెట్టుకొని కూడా అది కొనసాగిద్దామని మా ఎమ్మెల్యే గారి దృష్టి కూడా తీసుకెళ్ళాం. ఒక దానికి ఒక మూడు లక్షల ఫండింగ్ అయితే సరిపోతుందని కూడా మొన్న ప్రజాపాలన కార్యక్రమం కూడా మేము చెప్పడం జరిగింది, చేస్తా అని చెప్పిండు.
సంస్కృతి, సంప్రదాయం, ప్రేమ, ఆప్యాయత, రాజసం ఉట్టిపడే వేడుకలకు అనువైన ప్రదేశం ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. కని విని ఎరుగని రీతిలో జరిగే మీ ఇంటి కళ్యాణ వైభోగానికి అందమైన కళ్యాణ వేదిక M L N convention hall. M L N convention hall ప్రత్యేకతలు: సువిశాలమైన wedding hall, centralise A C, banquet hall మరియు విశాలమైన డైనింగ్ హాల్. వధువరుల కోసం ప్రత్యేక ఏసీ మరియు నాన్ ఏసీ గదులు. నక్షత్రాల వెలుగులో పచ్చని పచ్చికపై పార్టీల కోసం అనువైన గార్డెన్. ఎంఎల్ఎన్ కన్వెన్షన్ లో సీసీటీవీ పర్యవేక్షణతో పూర్తి భద్రత. ఎక్స్పీరియన్స్ అండ్ ప్రొఫెషనల్ వర్కర్స్ గల అన్నపూర్ణ గ్రూప్ వారి సేవలు. రెండు వేల వాహనాలు పార్కు చేసేందుకు సువిశాల పార్కింగ్ సౌకర్యం. మీ ఇంట జరిగే అన్ని శుభకార్యాలకు, పెళ్లి, reception, engagement, birthdays, get together, corporate events, ఏ ఇతర శుభకార్యాలకైనా అందమైన వేదిక ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. బుకింగ్ కోసం సంప్రదించండి seven five five zero four three double eight double eight మరియు seven five five zero four two double eight double eight. మా అడ్రస్ చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ప్రక్కన, near outer ring road, Keesara junction, Cheeriyala గ్రామం, మేడ్చల్ జిల్లా.